శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు వీడియోలో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తులారాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచారం మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున తులారాశి వారికి సెప్టెంబర్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి శుక్రగ్రహం ఈ మాసంలో పద్దెనిమిది సెప్టెంబర్ వరకు కూడా ఆయన కన్యారాశిలో ఉంటారు. అందులో కేతు ఉన్నారు. శుక్రుడు కేతు కాంబినేషన్లో ఉంటారండి. పద్దెనిమిది సాయంత్రం నుండి తన స్వక్షేత్రం మరియు మూల త్రికోణ రాశి అయినటువంటి తులారాశిలో శుక్రుడు స్థితి పొందబోతున్నాడు. మాసాంతం వరకు కూడా అక్కడే ఉంటారు తులారాశిలో పద్దెనిమిది సాయంత్రం నుండి. మరి నవమ వ్యయాధిపతి తొమ్మిది మరియు పన్నెండవ స్థానాధిపతి బుధగ్రహం. ఈ యొక్క బుధగ్రహం మూడు రాశులు మారుతున్నారు సెప్టెంబర్ మాసంలో. సెప్టెంబర్ ఒకటి రెండు మూడు తేదీలలో కర్కాటక రాశిలో స్థితి పొంది ఉంటారు. తదనంతరం మూడవ తారీఖు నుండి ఇరవై మూడవ తారీఖు వరకు కూడా సింహరాశిలో అంటే ఈ యొక్క తులకి లాభంలో ఉంటారండి. ఇరవై నాలుగు సెప్టెంబర్ నుండి ఆయన తన స్వక్షేత్రం మరియు బలమైన రాశి ఎగ్జాల్టెడ్ ప్లేస్ అయినటువంటి కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు బుధుడు. ద్వితీయ సప్తమాధిపతి కుజుడు అవుతారు. ఈ కుజగ్రహం ఈ మాసం అంతా సెప్టెంబర్ మాసం అంతా కూడా క్లియర్గా మిథునంలోనే స్థితి పొంది ఉంటారని ముందుకు స్లోగా పయనం చేస్తూ ఉంటారు. తృతీయ షష్టాధిపతి అంటే మూడు మరియు ఆరవ స్థానాధిపతి గురుగ్రహం వీరు అష్టమ స్థానంలో వృషభంలో స్థితి పొంది ఉంటారు. చతుర్థ పంచమాధిపతి యోగకారకుడు శనైశ్వరుడు వక్రీకరించి ఐదవ స్థానం అంటే కుంభరాశిలో అంటే మూల త్రికోణ రాశిలో ఉంటారండి. సో రాహుకేతు విషయానికి వచ్చే వరకు రాహు ఆరవ స్థానంలో మీనంలో ఉన్నారు. కేతువు వ్యయ స్థానం అంటే కన్యలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి. మరి విద్యార్థులకి, వృత్తి వ్యాపారాలు చేసేవారికి ఎలా ఉంటుంది, ధన సంబంధమైన విషయాలు, కుటుంబ సంబంధమైన విషయాలు, అదేవిధంగా దాంపత్య జీవితం ఏ విధంగా ఉంటుంది, సో health, ఆరోగ్యం మరియు remedies ఇవన్నీ కూడా చర్చిద్దామండి. సో చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? పంచమాధిపతి పంచంలో ఉన్నారు, కాకపోతే వక్రీకరించి ఉన్నారు. ఎక్సలెంట్గా పర్ఫామ్ చేస్తారు. అప్పుడప్పుడు బద్ధకం ఆవహిస్తుంది, శని వక్రీకరించి ఉన్నాడు. సో కాబట్టి మీ బద్ధకాన్ని వదిలి మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు అందుకుంటారు.
అదేవిధంగా లక్ లాడు తొమ్మిదవ స్థానాధిపతి అయినటువంటి బుధగ్రహం కూడా దృష్టి మీ యొక్క పంచమాధిపతి శని మీద, శని బుధులు పరస్పర దృష్టి పెడుతూ ఉన్నారు. So accounts, finance, C A, I C W ఇలాంటి చదివే వాళ్ళు కావచ్చు, సో మ్యాథమెటిక్స్, ఇంజనీరింగ్ చేసే విద్యార్థులు కూడా మంచి ఫలితాలు అందుకుంటారండి. So no doubt. So కాబట్టి ఏంటంటే శని వక్రీకరణ వల్ల కొంత లెథార్జిక్నెస్, అదే పోస్ట్పోన్మెంట్, ప్రొక్రాస్టినేషన్, చదువుదాంలే నెక్స్ట్ డే చూద్దాంలే ఇలాంటి భావనలు వస్తుంటాయి. సో అలా పక్కన పెట్టి ఫోకస్డ్గా ఉండండి, మంచి ప్లాన్ చేసుకొని. బుధ దృష్టి ఉంది కాబట్టి బుధుడు ప్లానింగ్ కారకుడు. మీరు ఎంత బాగా ప్లాన్ చేసుకుంటే అంత సక్సెస్ కాగలుగుతారు. విద్యార్థుల విషయంలో వృత్తి జాబ్ చేసేవారికి ఎలా ఉంటుందంటే తొమ్మిది అంటే అదృష్టం, పది అంటే కనుక వృత్తి రాజ్యభావం. తొమ్మిదవ అధిపతి బుధగ్రహం పదవ స్థానంలో సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీలలో ఉంటారండి. సో ఆ మూడు రోజులు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, లక్ ఫేవర్గా ఉంటుంది, seniors will support you lot. So బాగా ఉంటుంది. అదేవిధంగా మీకు రావాల్సినటువంటి ధనం ఏదైతే వృత్తిపరంగా ఉందో అది డెఫినెట్గా వస్తుందండి. ఇంకా చెప్పాలంటే రివార్డ్ మీ యొక్క పనికి గాను, మీ యొక్క ఎఫర్ట్స్ గాను, మీ యొక్క అవుట్పుట్కి గాను, మీ యొక్క నైపుణ్యతకి చిన్నపాటి రివార్డు గుర్తింపు లభిస్తుంది. సీనియర్స్ కూడా మీకు ఎంకరేజ్ చేస్తా అని చెప్పాలి. కాకపోతే మీకు అప్పుడప్పుడు వృత్తి మారదామా, జాబ్లో చేంజ్ అయిపోదామా, ఇంకో బ్రాంచ్కి వెళ్ళిపోదామా, లేకుంటే ఇంకో కంపెనీకి వెళ్ళిపోదామా అనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. So this is not the right time. Planetary position బట్టి చూస్తే అంత ఎక్సలెంట్గా అనిపించట్లేదు కాబట్టి, గ్రహస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి ఉన్న స్థితిలోనే కంటిన్యూ మీ ఎఫర్ట్స్, మీ ఎనర్జీ పెట్టి మీరు వర్క్ చేస్తూ ముందుకు వెళ్ళండి. ఇదే కంపెనీలో, ఇదే వర్క్ ప్లేస్లో రాబోయే రోజుల్లో గ్రహాలు మారినప్పుడు తప్పనిసరిగా ఈ ఎఫర్ట్స్ అన్నీ అప్పుడు మీకు ఆడిటింగ్ ఫ్యాక్టర్ లాగా పనికొస్తాయి. సో అప్పుడు మిమ్మల్ని తప్పకుండా గుర్తిస్తారు. సో హార్డ్ వర్క్ చేయండి, సిస్టమేటిక్గా ముందుకు వెళ్ళండి. మరి వృత్తిలో శని రవి యొక్క దృష్టి పరస్పర దృష్టి ఉంది కాబట్టి మీకంటే పైవారితోటి, అఫీషియల్స్ తోటి కొంత జాగ్రత్తగా మెలగండి సరిపోతుంది. ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే వ్యాపారాధిపతి కుజుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. సో బిజినెస్ బాగానే కొత్త పుంతలు తొక్కుతుందనే చెప్పాలి. తొమ్మిదవ స్థానం అంటే బహుదూరం, ప్రయాణాలు కూడా ఉంటాయి. కాకపోతే శని యొక్క దృష్టి కూడా ఏడవ స్థానం మీద ఉంది. హార్డ్ వర్క్ చేస్తేనే మీకు ఫలితం. సో కాబట్టి బిజినెస్లో టైం టైం వెళ్ళటం, క్లయింట్స్తో వారి యొక్క రివ్యూలు తీసుకోవడం, వారితో ర్యాపప్ పెంచుకోవటం, ఫీడ్బ్యాక్ తీసుకోవటం, ఇలాంటి సర్వీస్ బాగా అందించడం, టైంకి డిలే వద్దు. వక్రీకరించే శని ఏడవ స్థానం మీద ఉంది. వ్యాపారంలో ఆర్డర్స్ తీసుకోవడం, ఆర్డర్స్ లేకుంటే సమయానికి కన్జ్యూమర్కి సర్వీస్ చేయడంలో డిలే అయితే మాత్రం వీటి ఇంపాక్ట్ అలాంటి కాబట్టి కాబట్టి సో గుడ్ కాబట్టి సో అది ఉంది. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ not so good. అంటే ట్రేడింగ్, డే ట్రేడింగ్ ఆప్షన్స్ లాంటివి త్వర త్వరగా ఇన్వెస్ట్ చేసి వెంటనే సేమ్ డే నెక్స్ట్ డే తీసే ఉంటారు కొంతమంది చేస్తారు. అలాంటి వారికి అంత పెద్ద ఎక్సలెంట్గా ఫలితాలు లేవని శని వక్రీకరించి ఉన్నారు. కాకపోతే తొమ్మిదవ అధిపతి పదకొండులో ఉండి శనిని చూస్తూ ఉన్నారు కాబట్టి ఇన్వెస్ట్ చేసి కొంతకాలం ఆగితే మాత్రం మంచి ఫ్రూట్ఫుల్ రిజల్ట్ తీసుకునే అవకాశం ఇప్పుడు కనపడుతుంది. సో మార్కెట్ అనుగుణంగా మీరు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. సో కాబట్టి జాగ్రత్త వహించాలండి. ఎంప్లాయీస్కి మాత్రం ఆర్థిక సంబంధమైన విషయాలు చూస్తే ఎంప్లాయీస్కి శాలరీ పెరుగుతుంది. కాకపోతే రాహు ఆరులో ఉండి కేతు వ్యయంలో ఉన్నారు, రాశాధిపతి శుక్రుడితో ఉన్నారు. మీ పరంగా మీ యొక్క లగ్జరీస్ పరంగా మీ యొక్క కుటుంబం నిమిత్తం ఖర్చు అవుతుంది. సో ట్వెల్త్లో శుక్రుడు వీక్ ఉన్నాడు కాబట్టి కొంచెం హాస్పిటల్ health చెకప్స్ కోసం కూడా మరి కొంతమంది ఖర్చు చేసే అవకాశం కనబడుతూ ఉంది. ఏదేమైనా సో గురుడు యొక్క దృష్టి ద్వితీయం మీద ఉంది కాబట్టి ఎంత కష్టం ఉన్నా టైంకి మాత్రం డబ్బులు అందుతాయండి ఈ మాసంలో తులారాశి వారికి. సో గురుడు యొక్క అష్టమ స్థానం, అష్టమ షడన్ అష్టమ స్థానంలో గురు దృష్టి ద్వితీయం మీద పెడుతూ ఉన్నారు, మిత్రక్షేత్రం మీద కాబట్టి ఆబ్వియస్గా మీకు డబ్బులు అయితే వస్తాయని చెప్పాలి. ఇది ఆర్థిక సంబంధమైన విషయాలు. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుందయ్యా అని అంటే ఏడవ అధిపతి కుజుడు తొమ్మిదిలో ఉన్నాడు. అదేవిధంగా బహుదూర ప్రాంత ప్రయాణం చేయటం, ఇద్దరు కలిసి, ఎందుకంటే మీ యొక్క రాశాధిపతి శుక్రుడు పన్నెండులో ఉండి కుజుడు చూస్తూ ఉన్నాడు. తొమ్మిది పన్నెండు సంబంధం వచ్చింది. దూర ప్రాంతం వెళ్ళడం, ట్రిప్స్, అది ఆధ్యాత్మిక ప్రయాణాలు కావచ్చు, మెటీరియలిస్టిక్ లైఫ్ కోసం కావచ్చు, కొత్త ప్రయాణాలు చేసే అవకాశం అయితే కనపడుతుంది. మీరు ముఖ్యంగా స్పిరిచువల్ కూడా ఇంక్లినేషన్ కలిగి ఉంటారు ఈ మాసంలో. పద్దెనిమిది వరకు కూడా శుక్రుడు వ్యయంలో ఉండి కేతుతో ఉండి గురుతే చూడబడుతున్నారు, ఆధ్యాత్మిక యోగంలో ఉన్నారు. ఖర్చు కూడా కొంచెం ఆధ్యాత్మికమైన విషయాలు ఎందుకు పూజాది కార్యక్రమాల కోసం ఖర్చు చేసే అవకాశం అయితే కనపడుతుంది. మరి ఇక్కడ శని పంచమంలో ఉండి మీ యొక్క సప్తమ స్థానాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి కొంత ఫ్రిక్షన్ ఉంటుంది అప్పుడప్పుడు, love అండ్ అఫెక్షన్తో ఉంటారు. కానీ చిన్న చిన్న మాట పట్టింపు ప్రతి వాళ్ళకి వస్తుంటే so ignore all of those thing, అలాంటి విషయాల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మీ యొక్క రాశాధిపతి శుక్రుడు మీ యొక్క జన్మరాశిలోకి పద్దెనిమిది సాయంత్రం నుంచి వస్తారండి, వచ్చి మీ యొక్క సప్తమ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. సో బాగా ఉంటుంది వైవాహిక జీవితం కూడా, ఎలాంటి ఒడిదుడుకులు లేవు, ఇబ్బంది లేదు. మరి కుటుంబ సంబంధమైన విషయంలో చూస్తే family హ్యాపీనెస్, కుటుంబం విషయాలకు వస్తే గురుదృష్టి ద్వితీయం మీద ఉంది, కుజుడు కూడా తొమ్మిదవ స్థానంలో ద్వితీయ తొమ్మిదిలో ఉన్నారు. కాబట్టి ఏంటంటే సో కొంతమంది ట్రావెల్స్ చేయడం, అడ్వెంచరస్ థింగ్స్ చేయడం, స్పోర్ట్స్ ఈవెంట్లో కొంతమంది పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే కుటుంబం అంతా కూడా సమిష్టిగా కలిసిమెలిసి ఉంటారు, ఒక యునైటెడ్ నేచర్ కలిగి ఉంటారు. సో మీ యొక్క సిబ్లింగ్స్కి సపోర్ట్ చేయండి. తృతీయ అధిపతి అష్టమంలో ఉన్నాడు కాబట్టి మీ తోబుట్టులు మీకంటే చిన్నవాళ్ళు కొంత కష్టంలో ఉన్న వారికి సపోర్ట్ ఇవ్వండి, వారిని అప్లిఫ్ట్ చేయండి మీరు కనుక ఉన్నత పొజిషన్లో ఉంటే. అదేవిధంగా ఫాదర్ health విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి. శని యొక్క వక్రీకరించే శని దృష్టి రవి మీద దృష్టి పెట్టారు. శని రవి సంసప్తకంలో ఉన్నారు. ఫాదర్ health విషయంలో health కేర్ తీసుకుని, అలాని కాకుండా ఫాదర్ హెల్తీగా ఉంటే తండ్రి కొడుకుల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు వస్తూ పోతూ ఉంటాయి. సో ఒక lack of understanding, lack of harmonial అది ఫ్రీక్వెన్సీ లేకపోవడం వల్ల కొద్దిగా వస్తాయి. కాబట్టి అలాంటి వాటిని పక్కన పెట్టేసి ఏది మంచిది ఏది చెడో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిదండి. health విషయంలో చూసుకుంటే తులారాశి వారికి ముఖ్యంగా ఇక కంటికి సంబంధించి శుక్రుడు కంటి అందం కదా, వేయిల్లో ఉన్నాడు, కేతుతో కలిసి ఉన్నాడు, కుజుడు కూడా చూస్తూ ఉన్నాడు. సో ఆరవాధిపతి రోగాధిపతి గురుడు యొక్క దృష్టి ద్వితీయం మీద కూడా ఉంది, శని యొక్క దృష్టి కూడా పడుతూ ఉంటుంది, పదవ దృష్టి చూస్తూ ఉంటాడు ఆయన. సో కాబట్టి ఏంటంటే మీరు కంటికి సంబంధించిన చిన్నపాటి అనారోగ్యం, కంటి సమస్యలు కొంచెం ఉండవచ్చు. అదేవిధంగా మీకు డయాబెటీస్ ఉన్నవారు, మధుమేహం ఉన్నవారు కాస్త జాగ్రత్తగా ఉండాలండి. సో ఏదేమైనా మీరు గురువారం రోజున శనగలు దానం చేయటం, లేకుంటే బాగా నానబెట్టిన శనగలు కాస్త బెల్లం పూట కలిపి ఆవుకు తినిపించడం, ఇవన్నీ కూడా మంచి ఫలితం ఇస్తుంది. రెస్పెక్ట్ సీనియర్స్, రెస్పెక్ట్ ఎల్డర్ అంటే పేరెంట్స్ కావచ్చు, గురు సమానులు, గురువులకి గౌరవం ఇవ్వండి. సో మీ చేతనంత సహాయం కూడా వారికి, మీరు కనుక మంచి ఉన్నత పొజిషన్లో ఉంటే సహాయ సహకారాలు కూడా అందించవచ్చు. సో మీరు ఏదైనా బెనిఫిట్ పొందినప్పుడు కూడా టెంపుల్స్, దేవాలయాలు లాంటి వాటికి కూడా మీరు హెల్ప్ చేయడం వల్ల, సో కొంతమంది పూర్ బ్రాహ్మిన్స్ ఉంటారు, అలాంటి వారికి కూడా సహాయం చేయడం వల్ల సో పాజిటివ్ కర్మ అనేది మీకు కూడా హెల్ప్ అవుతుంది, కుటుంబానికి మంచి జరుగుతుంది. మీకు ఇంకా తులారాశి వారి గురించి తెలుసుకోవాలి క్షుణ్ణంగా అనుకుంటే తులారాశి వారి జీవిత రహస్యాలు అని ఒక వీడియో చేయడం జరిగింది. అందులో ఏంటంటే వీరి గుణాలు, ఆలోచన విధానం, మానసిక శారీరక స్థితి ఏ విధంగా ఉంటుంది, తులారాశి వారి విద్య, వృత్తి, వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, వ్యాపార విషయం, అదేవిధంగా జీవిత భాగస్వామి విషయంలో ఏ విధంగా మెలుగుతారు, తులారాశి వారికి సరిపడా అదృష్ట సంఖ్యలు, రంగులు, దిక్కులు, తులారాశి వారికి సంబంధించి గాత వారం, గాత తిథి, గాత నక్షత్రం ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశామండి అందులో. ఆ వీడియో యొక్క లింకును దాంతో పాటుగా ప్రతి వారికి కూడా భవిష్యత్తు తెలుసుకోవాలని ఆసక్తి బాగా ఉంటుంది. సో రాబోయే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై వరకు ఐదు సంవత్సరాల పాటుగా తులారాశి వారికి జరగబోయే లైఫ్లో జరగబోయే మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయి అన్నది కూడా ఒక వీడియో చేయడం జరిగిందండి. ఈ యొక్క రెండు వీడియోస్లో లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో అది గమనించగలిగితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.